Rebel star prabhas almost అందరి డార్లింగ్. మిగతా హీరోల అభిమానులు కూడా ఇష్టపడే నటుడు. అలాంటి తనతో డైరెక్టర్ నాగశ్విన్ తప్పు చేయించాడా? ఏదో చేయబోతే ఇంకేదో అయినట్టు ఒక చిన్న మిస్టేక్ సీన్ రివర్స్ చేసేలా ఉంది. రెబల్ స్టార్ కి ఏదైతే ఇబ్బందో ఆ పనే అది కూడా తనతోనే చేయించాడు. లైఫ్ లోకి కొత్త వాళ్ళు రాబోతున్నారనే తన మాట ఇప్పుడు మిస్ ఫైర్ అవుతుంది. ఇంతకీ ఏం జరిగింది, ఏం జరుగుతోంది? Take a look. Prabhas పెళ్ళెప్పుడు? ఈ ఏడాది జరగబోతుందా? అమ్మాయి ఎవరు? ఏ ప్రాంతానికి చెందింది? లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా? ఇవి సోషల్ మీడియాలో ఫ్యాన్స్ నుంచి సినిమా లవర్స్ వరకు ప్రభాస్ మీద డిస్కస్ చేస్తున్న అంశాలు. అసలు ప్రభాస్ ని పెళ్ళెప్పుడంటేనే ఆ ప్రశ్నకి ఆమడ దూరం పారిపోతాడు, అంత ఇబ్బంది పడతాడు. అలాంటి తనే తనకు ఇబ్బంది కలిగించే పని చేశాడు. అదే తన లైఫ్లోకి ఎవరో welcome చెబుతున్నట్లు ఇచ్చిన స్టేట్మెంట్. తను పెట్టిన పోస్ట్ చూసి త్వరలో ప్రభాస్ పెళ్లి అని ఫ్యాన్స్ తెగ సంబరపడ్డారు. కానీ kalki మూవీలో దీపికా పదుకొనే పాత్రని ఇంట్రొడ్యూస్ చేసేందుకే ప్రభాస్ అలాంటి పోస్ట్ పెట్టాడని నిదానంగా రివీల్ అవుతోంది. kalki మూవీలో కూడా హీరో తన లైఫ్ లోకి దీపికను ఆహ్వానించే సీన్ ఉందట. అదే ఇక్కడ సోషల్ మీడియాలో పోస్ట్ తో తేల్చాడు. కానీ ఇది మిస్ఫైర్ అయింది. ప్రభాస్ పెళ్లి గురించి ఈ పోస్ట్ పెట్టాడనేలా అంతా గుసగుసలాడుకున్నారు. అయితే నాగశ్వినే ఇలా చేస్తే పబ్లిసిటీకి పనికొస్తుందనే ప్రభాస్తో ఆ పోస్ట్ పెట్టించాడట. ఇంకేముంది, kalki రిలీజ్ కి ముందు జరిగే అన్ని ఇంటర్వ్యూల్లో ప్రభాస్ ని మీ జీవితంలోకి రాబోతున్న ఆ అమ్మాయి ఎవరనే ప్రశ్నే అడుగుతారు. ప్రతి ఇంటర్వ్యూలో ఈ ప్రశ్న తప్పకుండా వస్తుంది.